విద్యతోపాటు క్రమశిక్షణ ఎంతో అవసరం. ఎంఈఓ సీతారామయ్య. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం సదుం మండలం స్థానిక జెడ్పీటీసీ ఉన్నత పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులు జయకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో బుధవారం 10వ తరగతి విద్యార్థులకు వీడ్కోలు సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల విద్యాశాఖ అధికారి సీతారామయ్య పాల్గొని ప్రసంగిస్తూ, ప్రతి ఒక్క విద్యార్థి చిన్నతనం నుండి చదువుతో పాటు క్రమశిక్షణ అలవర్చుకుంటూ, పెద్దల పట్ల, గురువుల పట్ల వినయ విధేయతలతో నడుచుకుంటూ ఉన్నత చదువులు చదివి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలన్నారు. జరగబోయే 10వ తరగతి పరీక్షల్లో అందరూ బాగా చదివి 100% ఉత్తీర్ణత సాధించాలన్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు జయకుమార్ రెడ్డి పాఠశాల విద్యార్థులకు శుభాకాంక్షల అనంతరం ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు విద్యా సామాగ్రిని దాతలు అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ అధికారులు దామోదర్, కృష్ణారెడ్డి, పాఠశాల ఉపాధ్యాయులు, దాతలు రమాదేవి, మహేశ్వర్ రెడ్డి, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.